శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అవునండి, Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈ రోజున మన వేదాలు మన ఆయు ప్రమాణాలు. అవునండి, ఇప్పుడే multi speciality hospitals, general hospitals ఇవన్నీ కోకొల్లలుగా కోకొల్లలుగా ఎందుకు వెలుస్తున్నాయి అంటున్నారు. ఎంబీబీఎస్లు, ఎండీలు, తర్వాత ఇంకా ఇంకా ఉన్నతమైనటువంటి వైద్య రంగానికి సంబంధించిన చదువులు ఇవన్నీ కూడా ఎందుకని పెరుగుతూ వస్తున్నాయి అనుకుంటున్నారు? ఎందుకంటే మన వేదాలలో కానీ, అశ్వగంధ అంటే ఆయుర్వేద శాస్త్రాలలో కానీ, చరకుడు రాసినటువంటి గ్రంథాలలో కానీ ఉన్నటువంటి సారాన్ని, ఉన్నటువంటి అర్థాలను శస్త్రచికిత్సలు ఏమీ లేకుండానే రోగాలను నయం చేసినటువంటి మహానుభావుడు చరకుడు, ఇలాంటి వాడు, సుశ్రుషుడు ఇలాంటి వాడు. మరి అలా ఆ రోజుల్లో రాజాస్థానంలో ఈ ఆయుర్వేద పండితులు, వైద్యులు ఉండేవారు, వైద్య శిఖామణులు. మహారాజుకి తలనొప్పి వచ్చినా, విషజ్వరం వచ్చినా, మరి నిజంగా ఒక అడవుల్లో దొరికేటువంటి ఆకుల్ని తీసుకురమ్మనమని ఆయు ఆ ఆకుల పసరు ఇవన్నీ కలిపి, ఇప్పుడు మనం ఎన్నో పూర్వం సినిమాలు వస్తున్నప్పుడు సినిమాల్లో కూడా చూసేవాళ్ళం, అడవుల్లో ఏ హాస్పిటల్ ఉంటుంది, ఏ డాక్టర్ ఉంటాడు, ఏముంటాడు. ఇంకా సృష్టి ధర్మంగా మనం ఆలోచిస్తే కనుక ఒక చిన్న విషయం మీ దగ్గర దాచుకోకూడదు. పాపం జంతువులకి దెబ్బలు తగులుతాయి, మనం కర్రతో కొడతాం, కాలు విరుగుతుంది, దానికి కుంటుతుంది కొంతకాలం, మళ్ళీ సెట్ అయిపోతుంది కాలు. తలకి దెబ్బ తగులుతుంది, లేదా కుక్కల్లో కుక్కలు కరుచుకుంటాయి, అరుచుకుంటాయి. ఒక పిల్లిని కుక్క తరుముతూ కరుస్తుంది, ఎన్నో దెబ్బలు తగులుతాయి, వూండ్స్, వాటికంటే గాయాలు అవుతూ ఉంటాయి, రక్తస్రవం అవుతూ. మరి ఎలా తగ్గుతున్నాయి? ఆటోమేటిక్గా వాటికున్న రెసిస్టెన్స్ పవర్ గాడ్, దేవుడు ఈ మనిషికే ఇచ్చాడు, ఒక బుద్ధి ఇచ్చాడు. కానీ వీడు బుద్ధి వికసిస్తున్న కొద్దీ పెడత్రోవలు బట్టి ఇట్లా నాశనం అయిపోతున్నాం. కానీ మన మనుషులు ఇప్పటికీ నాకు అదే అనిపిస్తుంది, జంతువులు కానీ, కోతులు కానీ, పక్షులు కానీ వీటన్నిటికీ దెబ్బలు దొరుకుతాయి పాపం. కాకపోతే వాటి ఆయు ప్రమాణాలు వాటికే తెలియవు.
కరెంటు తీగల మీద కూర్చొని కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయే పక్షులు ఉన్నాయి. తర్వాత ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లు, చనిపోయిన కుక్కలు సహజ సిద్ధంగా పోయేవి. ఇవన్నీ వద్దు, వీటి గురించి కాన్సెప్ట్లోనే కాదు, కానీ భగవత్ లీల గురించి నేను చెప్తున్నాను. భగవంతుడు మూగజీవాలకు వాటికి సరిపడా, వాటికి ఆకలేస్తుంది, వాటి పిల్లలకి ఆకలేస్తుంది. పశు మరి ఆహార పదార్థాలు, మరి నిజంగా ఆహార పోషణ ఇవన్నీ కూడా అవే చూస్తారు తల్లులును. అవన్నీ ప్రేమ, వాళ్ళలో ఇంటిమసీ, అవి మనం తెలియదు, పరిశీలించలే. పక్షుల శాస్త్రాల్ని కానీ పక్షుల్ని రీసెర్చ్ చేయలే. మనం ఎంతసేపు రీసెర్చ్లన్నీ కూడా తెల్లారులేస్తే ఏ కొత్త హబ్బు పెట్టాడు, ఏ కొత్త పబ్బు పెట్టాడు, ఏ బాయ్ ఫ్రెండ్ దొరుకుతాడు, ఏ గర్ల్ ఫ్రెండ్ దొరుకుతారు, ఇవి రీసెర్చ్లు ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలంలో. అనకూడదు కానీ యూత్లో, యూత్ ట్రెండ్లో, యూత్ జనరేషన్లో ఈ సెర్చ్లు ఎక్కువైపోయినాయి. ఈ వీటి మీద రీసెర్చ్లు కూడా ఎక్కువైపోయినాయి. పూర్వకాలంలో నిజంగానే ఆయుర్వేద చికిత్సాలయాలు ఉండేవి. అడవులకు వెళ్ళేవాళ్ళు శిష్యులందరూ కూడా, అంటే అసిస్టెంట్ డాక్టర్లు వాళ్ళందరూ కూడా ఓ ప్రధాన గురువు గారు ప్రధాన డాక్టర్ చీఫ్ అన్నమాట. అడవుల్లోకి వెళ్ళిపోయి పలానా ఆకులు తీసుకురా, పలానా అంటే అవి తీసుకొచ్చేవారు. అవన్నీ తీసుకొచ్చి నూరి అవన్నీ కూడా మరి పసర్లని పసర్లుగా ఇచ్చేవాళ్ళు ఫస్ట్లో. ఆ తర్వాత ఆయుర్వేద శాస్త్రం పరిజ్ఞానం పరిఢవిల్లుతున్నప్పటి నుంచి ఆయుర్వేదానికి కూడా పెద్దపీట వేసింది మన ప్రభుత్వం కానీ మన భారతదేశం. అప్పుడు గుళికల్లాగా తయారైనాయి ఆయుర్వేదపు గుళికలు. ఆ గుళికలు మాత్రలు మింగుతారు పసర్ల కన్నానని చెప్పి. అట్లాగే మరి ఎన్నో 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 క్యాన్సర్కి కూడా వాళ్ళ రోజుల్లో మరి మందులు వాడేవాళ్ళు, రాచపుండు అనేవాళ్ళు క్యాన్సర్ని. మరి క్షయవ్యాధి ఇవన్నీ కూడా అప్పట్లో తీవ్రమైన వ్యాధులు, వాటన్నిటినీ కూడా తగ్గించుకుని వస్తూ వచ్చాం. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఒక్కటేనండి, మన గ్రంథాలు కానీ, మన వేదాలు కానీ, మన ఆరోగ్య ప్రదీప్తులు కానీ, లేకపోతే ఆరోగ్య ప్రదాయనులు కానీ, ఆరోగ్య దీప్తి, ఎన్నో పుస్తకాలు ఉన్నాయి ఆరోగ్యానికి సంబంధించి. ఒక్కటి చదువుతాం మనం, చదవం కదా. అలాగే ఒక జ్యోతిష్య పండితుడు ఉన్నాడంటే వాడేదో రాహు కేతువుకి వాటికి పూజలు చేయించండి శ్రీశైలంలో కానీ లేకపోతే కాశీలో కానీ మేమే తీసుకెళ్తాం ప్యాకేజ్ అని కమర్షియలైజ్డ్ అయిపోయినాయి, అన్ని కమర్షియలైజ్డ్. మరి ఇలాంటప్పుడు ఆ రోజుల్లో ఆ రోజుల్లో అశ్వమేధ యాగం చేయండి మహారాజా, పుత్రకామేష్టి యాగం అంటే ఇవన్నీ చేయండి, అశ్వమేధ యాగం చేయండి, పుత్రకామేష్టి యాగం చేస్తే పిల్లలు పుడతారంటే ఆ నిష్ఠతో ఆ రోజుల్లో ఉన్నటువంటి ఋషులు కానీ మహానుభావులు చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువుల్లో కల్తీ పదార్థం అనేది వాడేవాళ్ళు కదా. దాన్ని సమిధల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అడవుల నుంచి సేకరించేవి, ఆవు నెయ్యి అన్నీ మొత్తం సుస్పష్టంగా ఉండేది భాష, సుస్పష్టంగా ఉండేది మాట, సుస్పష్టంగా ఉచ్చరించేవాళ్ళు వేదాలు మంత్రాలు. మరి వర్షాలు లేనప్పుడు, కరువు కాటకాలు వచ్చినప్పుడు రాష్ట్రంలో రాజ్యంలో ఆ రోజుల్లో రాజ్యాలు సుభిక్షంగా చేయడానికి ఏంది చేయాలంటే మహారాజా వర్షాలు కురిసేందుకు మేఘుణ్ణి కరుణించమని అడుగుదాం, ఇంద్రుణ్ణి కరుణించమని అడుగుదాం అంటే ఆ హవిస్ అది యజ్ఞఫలం తీసుకోవడానికి దేవతలే సాక్షాత్ ఆ దేవతలు ఇంద్రుడితో సహా వచ్చి ఆ యజ్ఞఫలం తీసుకొని తదాస్తుని జీవించి వెళ్ళేవాళ్ళు, వర్షాలు కురిసేవి. మరి నిజంగా సైంటిఫిక్గా చూస్తే మరి యజ్ఞ యాగాది క్రతువుల్లో వాళ్ళు వేసేటువంటి సమిధలు, వాళ్ళు వేసే అప్పటి సైన్స్కి సంబంధించిన ప్రక్రియలు అవన్నీ కూడా మరి ఆకులు, అలములు, కొమ్మలు, రెమ్మలు, సమిధలు ఇవన్నీ కూడా ఒక పొగ రూపంలో పైకి వెళ్ళి ఆకాశంలో నిమిడీకృతమై ఆకాశంలో అట్లా గట్టి పట్టుగా ఉన్నటువంటి మేఘాలను విచ్చలవిడిగా చేసి మేఘాల నుంచి వర్షం కురిసేది, మేఘాలు కదిలేవి ఈ పీల్చుకొని. అది ఆ రోజుల్లో ఆ తరం. ఏమండి ఒక మాట చెప్తాను, పిల్లలు పుట్టడానికి మంత్రాలు ఉన్నాయి, గృహ ఛిద్రాలకు మంత్రాలు ఉన్నాయి, ప్రతి రెమెడీకి మంత్రాలు ఉన్నాయి. ఆయుర్వేద శాస్త్రం అంత గొప్పది లేదు, ఆయుర్వేద గ్రంథాలు అంత గొప్పవి లేవు. ఆయుర్వేద వైద్యశాలలు ఎంతమంది వెళ్తున్నారండి ఈ రోజుల్లో. ఆయుర్వేద మందుల షాపులను చూస్తే పాపం జనాలు ఉండరు, వెళ్ళరు. అంతే మన కర్మ, మనం వెళ్దాం, మనం ఇంగ్లీష్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళిపోయి వాడిని అడుగుతాం, వాడి ఇష్టం వచ్చింది ప్రిస్క్రిప్షన్ చెప్తాడు, వాడు ఇస్తాడు, మీ పర్సంటేజ్ ఇచ్చానంటాడు, నాలుగు వందలు వెయ్యి రూపాయల బిల్లు అయిపోయాయి. కొన్ని రియాక్షన్స్ కూడా ఇస్తాయి. ఇలా బతికేస్తున్నాం మనం. మనిషి ఆయు ప్రమాణం పెంచేటువంటివి ఎన్నో ఉన్నాయి. చెప్పే గురువు లేడండి. చెప్పే గురువు ఉంటే వినే శిష్యులు ఉంటారు. విధంగా ఆయుర్వేదం గురించి శిఖామణులు, విద్వన్మణులు, విద్య శిఖామణులు ఎంతోమంది ఉండేవారు. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క పురాణం నుంచి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం. ఎందుకంటే సత్యదేవుడు కలియుగంలో సత్యాన్ని నిరూపించే దేవుడని, కష్టాలు వస్తే కష్టాల నుంచి సుఖాలు ఇస్తాడని చెప్పి పెళ్ళైన వెంటనే ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుండేది. స్వామి కాపురాన్ని రమాసహిత సత్యనారాయణ స్వామి మీ జంటలాగానే మమ్మల్ని కూడా దీవించండి, మాకే కష్టాలు రాకూడదు అని చెప్పి ఆలోచనతో.
ఎన్నో ఉన్నాయి మనకి. సత్యనారాయణ స్వామి వ్రత కథ, అలాగే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఒకసారి ఆలోచిస్తే భయం వేస్తుంది. వాళ్ళు జరిగిన పురాతన కాలంలో పూర్వంలో ఋషులు మరి తాళపత్ర గ్రంథాల మీద రాశారు. భవిష్యత్తు తెలియదు పాపం, ఉన్నవే తాళపత్ర గ్రంథాలు. అవి నిక్షిప్తం చేస్తే, అవి సంక్రమిస్తే, అవి పదిలపరుచుకొని వారసత్వ సంపదగా మహర్షుల, ఋషుల, పురుషులు, కుమారులు, కుమార్తెలు, భార్యలు ఇట్లా అందరూ అట్లా అట్లా అలా వంశపారంపర్యంగా వస్తూ చివరికి అవి ఏ మహానుభావుడు సంకల్పించాడో తెలియదు కానీ పాదాభివందనం చేయాలి. తాళపత్ర గ్రంథాలన్నింటినీ కంప్యూటరైజ్డ్ చేయటం మొదలెట్టారు, సిస్టంలోకి ఎక్కించడం మొదలెట్టారు. ముందు గ్రంథాలుగా వచ్చాయి, ఫలదీపిక అంటూ, ఇట్లా రత్నదీపిక అంటూ ఎన్నో గ్రంథాలు, పుస్తకాలు. మనకి పుస్తకాలు చదివే టైం ఎక్కడుంది? వీడియో గేమ్స్ను, చాటింగ్లు, రీల్స్, రోల్స్, ఏమంటే ట్రోలింగ్స్, ఇవి చూసే టైం ఉంది. కానీ అసలు లైబ్రరీ ఎక్కడుందండి ఈ రోజుల్లో? ఇదివరకు ఒక్కొక్కరి ఇంట్లో చూస్తే పూజా గదిలో భారత, రామాయణ, భాగవత, దేవి భాగవత, శ్రీ సూక్త అన్నీ ప్రెస్టేజ్ ఇష్యూగా ఉండేది. వాళ్ళ ఇంట్లో వెళ్ళంగానే మంది షోకేస్లో చూడంగానే అమ్మో, ఆ షోకేస్ని చూసి ఆ ఇంటి యజమాని వ్యక్తిత్వం చెప్పేయచ్చు, అంత బాగుండేవి. ఈ రోజులు ఎక్కడున్నాయి? ఎప్పుడైతే ఆ గ్రంథాలు చదువుకుండేవారో, ఆ గ్రంథాల్లో అవి పఠించేవాళ్ళు, పాటించేవాళ్ళు, వాళ్ళు కనుమరుగైపోగానే పుస్తకాలు కూడా కనుమరుగైపోయి పాత పుస్తకాలు కొంటా ఉన్న వాళ్లకు లేకపోతే ఉచితంగానే ఇచ్చి పారేసేస్తున్నారు. మా నాన్న చనిపోయాడు రా, మా నాన్న రాసిన జ్యోతిష్య గ్రంథాలు కానీ అవన్నీ ఇవన్నీ అబ్బే ఇచ్చేసాను రా బాబు, ఒక కేజీ మహా అయితే ఎంత వచ్చింది, అయ్యో రెండు వందల రూపాయలు వచ్చారా బాబు అని చెప్పే ఎదవలు ఉన్నారు ఇక్కడ. సెకండ్ హ్యాండ్ పుస్తకాల్లో పెడితే ఎంత వస్తుందని బాబు ఈ పుస్తకాల విలువలు ఐదు రూపాయలు, ఐదు రూపాయలు కొనమన్నా కొనలేని స్థితి, దుస్థితి. లైబ్రరీకి వెళ్తే దొరుకుతాయండి ఇవి, వాటిని తీసేస్తున్నారు లైబ్రరీలో. ఎందుకంటే చదివే వాళ్ళు లేరండి వచ్చి లైబ్రరీలో. అసలు లైబ్రరీలు ఎక్కడ ఉన్నాయండి? స్టేట్ లైబ్రరీస్ అవన్నీ ఉన్నాయంటే కొంతమంది మేధావులు వెళ్తారు, గంటలు గంటలు చదువుతూ ఉంటారు, ముఖ్యంగా పెద్దవాళ్ళు. ఇప్పటికీ కొంతమంది చూస్తే అనిపిస్తుంది లైబ్రరీ టైమింగ్స్ అవన్నీ కూడా మెయింటైన్ చేయటం, స్టేట్ లైబ్రరీ అట్లాంటివి. ఇప్పుడంతా కూడా విజువల్ మీద ఉన్న ప్రభావం రీడింగ్ మీద లేదు, ఆడియో మీద లేదు.
మరి ఎలాంటప్పుడు ఇంకా ఏం చేస్తామండి, ఇంగ్లీష్ మెడిసిన్స్కి బానిసలైపోయాం. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, పది రోజులు వాడతాం, తగ్గకపోతే ఇంకో డాక్టరు. నేను చెప్పదలుచుకుంది ఒక్కటే చెప్తున్నానండి, తపస్సు అనేటువంటి మెడిటేషన్ ద్వారా దేవుణ్ణే సాక్షాత్కరింపజేసుకొని వరాలను పొందారు మహర్షులు, ఋషులు అందరూ కూడా. ఏ వరం కావాలంటే ఆ వరం తదాస్తని ఇచ్చాడు. చెడ్డ వరాలు కనుక ఒకవేళ దేవుణ్ణి అడిగితే తప్పు, ఇది నువ్వు కోరుకోకూడదు అంటే కాదు నాకు కావాలి, దానికి ప్రతిఫలం ఇచ్చి వాడికి అహంకారం అణిచేవాడు దేవుడు ఏదో రూపంలో. మనం ప్రతి కథలో చూస్తాం. దేశ వినాశనానికి, సమాజ వినాశనానికి, సంఘ వినాశనానికి, ప్రజల వినాశనానికి ఏదైనా సంకల్పించి వాడు వరం అడిగితే భగవంతుడు ఏదో రూపంలో ఆ వరాల్ని ధ్వంసం చేస్తాడు, ఇచ్చినవి నిర్వీర్యం చేస్తాడు, ఆ మనుషుల్నే నిర్వీర్యం చేసేవాడు. కథలు చదివాం మనం అంతే, ఎన్నో గ్రంథాల్లో, పాఠ్యాంశాల్లో, గ్రంథాల్లో. ఇప్పుడు ఎన్నో మన భారతీయ సనాతన సంప్రదాయంలో ఎన్నో ఉంటే, ఒక ధ్యానం, ఒక శ్వాస మీద ధ్యాస, ఇవన్నీ ఉంటే ఇప్పుడు మనం ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాం. ఏ ఫారిన్ కంట్రీస్లోనో, చైనాలోనో, జపాన్లోనో వాడేదో కనిపెట్టాడు ఫలూదాని, వీడేదో ప్రాణిక్ హీలింగ్ అని కనిపెట్టాడని, లేకపోతే వాడేదో మ్యూజికల్ రీసెర్చ్ రెమెడీలని, సంగీతంతో, సంగీతం ఓకే కొంతవరకు పర్లేదు, సంగీతం మ్యూజిక్తో జబ్బులు నయం చేయొచ్చు, అది వినాలి, వింటాం కాబట్టి సంగీతం. ఇవన్నీ కొత్తగా హెర్బల్స్ అని వచ్చాయండి ఈ మధ్యకాలంలో. Herbal cafe, herbal corner, హెల్బ herbal cafeteria, తర్వాత మీకు ఇంకా హెర్ హెర్బల్ పబ్బు వచ్చిందండి, నిజం వచ్చింది, హెర్బల్ పబ్ అని పెట్టారు. అక్కడికి వెళ్ళంగానే అసలు ఏమిటి దాని ప్రాముఖ్యత అవేమి లేకుండా కూర్చోబెట్టేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక చిన్న గ్లాసులు ఒకటేదో ఫస్ట్ వేడి నీళ్ళది, తర్వాత ఇంకొంచెం చిక్కగా ఉండేది ఇచ్చి, ఇంత చాలు మీకు, నెల రోజులు ఇవి వాడంది ఆరు వేల రెండు వందలు నెలకి ఫీజు, రోజుకి రెండు రెండు సార్లు తాగండి చాలు, లావు తగ్గిపోతారు మేము గ్యారంటీ అంటున్నారు. ఎక్కడేదో ఆఫ్టర్ బిఫోర్ అనే ఫోటోలు పెట్టి గ్రాఫిక్స్లో ఏదైనా చేయొచ్చు ఆఫ్టర్ బిఫోర్కి. ఎందుకు ఈ దౌర్జన్యాలు, ఎందుకు చేస్తున్నారు? ఇది మోసపూరితమా కాదా హెర్బల్ అనేది నేను చెప్పను, కానీ బలవంతం చేయకూడదు, దానికి ఒక అవగాహన రావాలి. ఒకసారి పడకపోవటం అంటూ ఉంటాం, మందులు పడకపోవటం అంటే ఎలర్జీ రావటం, ఇన్ఫెక్షన్ రావటం, అవన్నీ ఉన్నాయి మనకి, ఇంజెక్షన్స్ కానీ లేకపోతే మెడిసిన్స్. అలాగే ఈ హెర్బల్వి కూడా పడకపోతే అతలాకుతలం చేసేస్తాయి మనిషిని, ప్రాణాపాయ స్థితిలోకి తీసుకెళ్తాయి. మనకి తెలియక ఏదో ఇస్తున్నాడు కదా, ఏంటంటే అసలు మనం చీప్గా ఎందుకు నమ్ముతున్నాం మనం?
ఒక ఎక్సర్సైజ్ లేదు, బాడీకి ఒక శ్రమ లేదు, ఏమీ లేకుండా, వాకింగ్ లేకుండా కేవలం కూర్చొని ఆ మందు తాగితేనే నూట ఇరవై కేజీలు ఉన్నవాడు ఎనభై కేజీలకు వస్తాడా, అరవై కేజీలకు వస్తాడా? ఆలోచించండి. కాస్ట్ చూస్తే అన్ని బ్రహ్మాండమైన కాస్ట్, ఆరు వేలు ఉంటుంది. అలాగే ఇంకొకటి ఈ మధ్యకాలంలో తెలియదు ఏదో ఒక మిషన్, ఆ మిషన్ పెడుతున్నారు. మన సైన్స్లో కనుక ట్యూబ్స్ పెడతారు చూడండి, గొట్టాలు, మన గాజు గొట్టాలు, దాంట్లో కనుక టెస్ట్ ట్యూబ్ టెస్ట్ ట్యూబ్స్, అలాగే ఓ రెండు టెస్ట్ ట్యూబ్స్ లాంటివి పెట్టి నీళ్ళు పోయటం. ఇవి మంచినీళ్ళు, ఇవి మేము ఇచ్చినటువంటి నీళ్లు అని పెట్టి ఓ మిషన్ తిప్పుతున్నారు. మన ఇంటి దగ్గర నుంచి రోజు మంచినీళ్ళు తాగుతామే, ఆ మంచినీళ్ళు మామూలుగా అయితే బాగానే ఉంటాయి. వాళ్ళదేందో మిషన్ తిప్పగానే అని తిరిగేసి దాంట్లో ఒక కేజీ మట్టి చూపిస్తున్నాడు వాడు. చూసారా, రోజు మీరు ఈ మట్టి తాగుతున్నారని చెప్తాడు. ఏ ఎట్లా వస్తుందండి అది? నయ్య వంచన, మోసం చేస్తున్నారండి మనుషుల్ని, సర్వనాశనం చేస్తున్నారండి. కమర్షియలైజ్డ్ అయిపోయి సర్వనాశనం అయిపోతుంది. మనం కూడా అంతే, ప్రలోభాలకు లొంగిపోతున్నాం. ఒక ఐదుగురు నువ్వు చేర్చే వరకు దాంట్లో నీకు మందుల రేటు తగ్గిస్తాం, మందులు ఫ్రీగా ఇస్తాం, నీ తరఫు నుంచి పట్టరా, రోజుకొకళ్ళని పట్టరా అంటాడు. ఏంటి పట్టుకొచ్చేది? ఈ మధ్యకాలంలో ఒక మిషన్స్ వచ్చాయి. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా నుంచి ఒక మిషన్స్ పెట్టారు. దాంట్లో ఒక బెడ్ ఉంటుంది, బెడ్ ఒకటి, అది దాన్ని దానికి ఏంటంటే వైబ్రేషన్ ఉంటుంది ఆ బెడ్ బెడ్కి, దాని మీద హీట్ ఉంటుంది. దాని మీద ఇరవై నిమిషాలు పడుకుంటే అంట పారాలసిస్ స్ట్రోక్ తగ్గుతుందంట, హార్ట్ అటాక్ తగ్గుతుందంట, క్యాన్సరే తగ్గుతుందంట. ఇలా నమ్మించేసి మోసం చేస్తున్నారండి ప్రజల్ని. దానికి నెలకు ఫీజు కూడా వసూలు చేస్తున్నారు. దానికోసం వాడెవడో వాడు వస్తాడు, ఢిల్లీలో ఉంటాడు ఆ రిప్రజెంట్, బొంబేలో నుంచి వాడేదో కొరియా వాడినే పెడతారు, అక్కడ కూడా మన వాళ్ళేం కాదు. వాడు ఏదో ఉత్తర కొరియా దక్షిణ కొరియా నుంచి వచ్చినట్టుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం ఇంగ్లీష్ నాలుగు ముక్కలు మాట్లాడితే వాడి చప్పట్లు కొట్టి వాడి సన్మానాలు చేస్తాం. అనమ్మకం. ఆ మిషన్స్ ఎంత ఉన్నాయి తెలుసా? లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు, లక్షల్లో ఉన్నాయి. మీకు కాబట్టి పర్సంటేజ్ ఇస్తున్నామండి లక్ష పదివేలు. ఒక్కసారి ప్రాఫిట్ వచ్చేస్తుంది వాళ్ళకి. దాంట్లో ఎన్నో క్రిస్టల్స్ అమ్ముతున్నారు ఐదు వందల రూపాయలని, ఎన్నెన్నో ఎన్నెన్నో మోసాలు. First how to earn money, moralities అధిగమించి మొరాలిటీస్ లేకుండా, నిజాయితీ లేకుండా, ఒక మానవత్వం లేకుండా దౌర్జన్యంగా డబ్బు సంపాదించడం బాగా నేర్చుకున్నాడు మనిషి.
నాకు తెలిసి టాకెటివ్గా మాట్లాడేవాడు, వాక్ప్రవాహం ఉన్నటువంటి వాడు ఇట్లాంటి బిజినెస్కి పనికొస్తాడు నమ్మించడానికి. దానికి తగ్గట్టుగానే క్లర్కుల్ని పెట్టుకుంటాడు. వాళ్ళకి వాళ్ళ జీతాలు చూస్తే ఎనిమిది వేలు ఆరు వేలు ఉంటాయి. పాపం కష్టపడి పనిచేస్తారు, వాళ్ళు చెప్పాలి. పిచ్చి జనాల్ని నమ్మించడానికి first free, one month free, అలాగే హెర్బల్ది వన్ వీక్ ఫ్రీ మీకు, ఆ తర్వాత మెంబర్షిప్, సబ్స్క్రిప్షన్ అన్నీ కట్టాలి. ఏంటండి ఇది మోసాలు, ఈ దగాలు, ఈ కుట్రలు? నేను ఆయుర్వేదం వేదాల దగ్గర నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాయంటే, ఈ రెమెడీలన్నీ మనకి ఎప్పుడో మహాప్రభులు ఆయుర్వేదంలో, వేదాల్లో, ఆయుర్వేద గ్రంథాల్లో క్రోడీకరించారు, విపులీకరించారు ఋషులు. చెప్పే దమ్మున్నవాడు ఎవడున్నాడండి ఇక్కడ? వైద్య శిఖామణులు, వైద్యంలో గట్టి వాళ్ళు పూర్వకాలంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? ఇక్కడ ఎక్కడున్నారు? మనమా ఆయుర్వేద హాస్పిటల్కి వెళ్ళాం, ఉచితంగా మందులు ఇస్తామని అక్కడ వాళ్ళకి జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నారు. రండి ముర్రో మేము చూస్తామని అంటే చులకన భావం మన మందుల మీద. హోమియోపతి చులకన భావం. హోమియోపతి కూడా వాడు ఇంగ్లీష్ వాడే ఉంటాడు దాని మీద, హోమియోపతికి సంబంధించి. మన ఋషులు ఉండరు దాన్ని చూడండి, ఒక మహారాజుల్లాగా ఉంటారు ఆంగ్ల ఫారినర్స్ బొమ్మలు. హోమియోపతి సం మరి కనిపెట్టింది వాళ్లే కదా. అందుకని పొరిగింటి పుల్లకూర రుచి తప్పదు, అనుభవించాల్సిందే. మన కర్మకి మనమే బాధ్యులం. మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకొని సర్వనాశనం చేసుకుంటున్నాం, కాదంటారా? చిన్న చివరిగా ఒక ముక్తాయింపు ఇచ్చేసేసి ముగిస్తా. మల్టీ స్పెషాలిటీస్ ఎలాగో దోచేసుకుంటున్నాయి. ఓ మల్టీ స్పెషాలిటీస్కి వెళ్తాము, ఒక మామూలుగా డాక్టర్ ఇండివిజువల్గా పెట్టుకున్న డాక్టర్ దగ్గరికి పోదాం, పోయి చూపించుకుందాం, కన్సల్టింగ్ ఫీజు తక్కువ. ఆ డాక్టర్ దగ్గరికి పోతే ఐసీయూ అండు, ఈసీయూ అండు, అన్నీ అండు, నిన్ను నేను జాగ్రత్తగా చూస్తానని అంటాడని అంటే వెళ్తే అక్కడికి వెళ్తే ఓ రోజున ఒక హాస్పిటల్కి వెళ్ళా, పేరు చెప్పను నేను, <clears throat> దేనికి సంబంధించిందో కూడా నేను ఇన్ఫర్మేషను అది మాత్రం చెప్పగలను. ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. స్కూల్ బ్యాగులు కనుక పిల్లల చేతుల్లో ఉన్నట్టుగా ప్రతి ఒక్క patient C T scan, M R I scan అని ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఉన్నాయండి. అది కూడా ఒకే డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి తీసుకొచ్చారు, అందరి చేతుల్లో అవి. ఏంటయ్యా అంటే చివరికి నన్ను కూడా వెళ్ళి తీ చేయించుకురండి సిటీ స్కాన్. అని మూడు వేల ఐదు వందల రూపాయలు. అక్కడ తెలిసిన అతను ఉంటే లోపాయికారిగా ఏంటి బ్రదర్ దీంట్లో అంటే, మళ్ళీ ఎవరితో చెప్పొద్దు గురువుగారు, దీంట్లో వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరి నుంచి డాక్టర్కి వెళ్తుంది రోజు. రోజుకి ఎంత సంపాదిస్తారు? ముప్పై మందిని పంపిస్తే ముప్పై వేలు సార్, భలే వాళ్ళే. ఇరవై మంది పంపిస్తే ఇరవై వేలు, వెయ్యి తప్పదు అన్నారు. వచ్చిన వాళ్ళందరికీ మనకేం తెలియదు లోపల ఏముందో, ఏం జరుగుతుందో, చెవుల్లో ఏముందో, ముక్కులో ఏముందో, నాలుక కింద చిన్న గడ్డలాగా వేడి వేడి సెగగడ్డ వేసినది క్యాన్సర్కి వచ్చే ప్రమాదం, దాన్ని నివారించాలి. ముందు స్కాన్ వెంటనే ఇమీడియట్ వెళ్ళి ఎంఆర్ఐ, సిటీ స్కాన్, ప్రతి దానికి ఎంఆర్ఐ. ఇప్పుడు ఈ రోజుల్లో ఇదివరకు కనుక ఫోటోలు తీయించుకునే వాళ్ళని చూడండి, మన ఫోటోలు మన మనవి అట్లా ఇప్పుడు ఇది ఇది ఎక్కువైపోయాయి. ఎక్కడికి వెళ్తామండి, మనకి ఆశ్రయిస్తున్నాం, మనం వెళ్ళి డాక్టర్లను ఆశ్రయిస్తున్నాం. మరి ఏం కర్మ చెప్పండి, మనకి ఎవరూ లేరు, చెప్పేవాళ్ళు లేదు, గ్రంథాలు లేవు, ఆయుర్వేద షాపులు లేవు, ఉన్నా కూడా వెళ్ళి మనం కొనుక్కోవట్లేదు. జనరిక్ మెడిసిన్ అని ఒకటి వస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మేము ఫ్రీ. జనరిక్ అంటే జనరిక్ అంటే కొంతమందికి తెలియదు, అంటే ఆ బ్రాండింగ్ కంపెనీ కాకుండా మిగతా బ్రాండింగ్ ఉన్న కంపెనీలే సేమ్ మందే వాళ్ళు అమ్మేది. వెళ్ళట్లేదు వాటికి కూడా. నమ్మ జనరిక్ అనగానే వద్దండి, మామూలు మేము రాసిన మెడికల్ షాప్కి వెళ్ళండి అంటున్నారు. కర్మయోగాన్ని తప్పించలేము. నిజంగా మన శాస్త్రాలు, వేదాలు, ఆయుర్వేద గ్రంథాలు, బొమ్మలు చూస్తూ ఉంటాం. చరకుడు ఆపరేషన్ చేస్తుంటే సుత్తి పెట్టి కొడుతూ ఉంటా బ్రహ్మాండంగా కాలుకి సంబంధించి. మరి ఎనస్థీషియా ఆ రోజుల్లో ఉందా? ఇచ్చేవాళ్ళు ఎనస్థీషియా. పసరు రాస్తే కాలికి అది ఎనస్థీషియా తెలియదంట, స్పృహ తెలియదంట. కాలికి కనుక ఆ పసరు రాస్తే స్పర్శ తెలియదు. ఆ రోజుల్లో ఆక్సిజన్లు ఎక్కడున్నాయి, ఆ రోజుల్లో వెంటిలేటర్స్ ఎక్కడున్నాయి, బెడ్లు ఎక్కడున్నాయి, ఏసీ రూమ్లు ఎక్కడున్నాయండి? ఎన్ని జబ్బులను నయం చేశారు మహానుభావులు, మహానుభావులు మార్తాండ తేజులు అన్నట్టు. ఈ రోజుల్లో లేదు, అయిపోయింది. ఆరోగ్యాన్ని పోగొట్టుకొని అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నాం కాదు, కొని తెచ్చుకుంటున్నాం, కొని కొనుక్కుంటున్నాం వెళ్ళి అనారోగ్యాన్ని. ఇష్టం వచ్చినట్టు పిజ్జాలు, బర్గర్లు, బజ్జీలు, సమోసాలు ఏవి పడితే అవి రోడ్డు మీద పెట్టేస్తున్నారు ఈ మధ్యకాలంలో. డ్రైనేజ్ కాలువలు పక్కన పెడుతున్నారు. ఎందుకు వెలుస్తున్నాయో తెలియదు. చపాతీలు వేస్తారు రాత్రిపూట, పరోటాలు అండేస్తుంటారు. చిన్న గ్యాస్ స్టవ్ పెట్టుకోవటం, టేబుల్ పెట్టుకోవటం, వాళ్ళు ఒక డ్రెస్సు అక్కడే కొనుక్కుంటున్నారు. పది రూపాయలు చపాతీ. రేట్ రేటు చూస్తున్నా కానీ పిచ్చి మొహం. తర్వాత ఏమవుతుందో, లివర్ ఏమవుతుందో, ఏ నూనె వాడుతున్నాడు, ఏ పిండి వాడుతున్నాడు, ఏం తెలుసు.
ప్రతి రహదారికి ఒక అడ్డదారి ఉన్నట్టు ఒక కందిపప్పు మినపప్పుకి నాణ్యమైన ఎలా ఉంటాయో second cost, second rank, second స్టేజ్వి, రెండవ దశవి అలాగే ఉంటాయి. దయచేసి క్షమించండి, ఆవేశంలో చెప్పాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.